తెలంగాణలో నిర్వహించబోయే స్థానిక ఎన్నికల రిజర్వేషన్లో కొంత గందరగోళం అయితే నెలకొంటుంది. ఏదైతే ఇప్పటి వరకు రిజర్వేషన్లు ఇస్తామంటూ స్థానికంగా షెడ్యూల్ రిలీజ్ చేశారో దాంట్లో కూడా కొంతమంది అక్కడ లేకపోయినా సరే వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తూ ఆ ఓటర్లు ఎస్సీ లేకపోయినా అక్కడ రిజర్వేషన్లు ఇవ్వడం జరగడం ద్వారా అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఖమ్మం జిల్లాలోని చింతకాని మండలం రఘువాపురం గ్రామంలో ఒక ఎస్సీ కుటుంబం మాత్రమే ఉండగా దాంట్లో ఆ ఎస్సీ కుటుంబంలో తల్లి కుమారుడు మాత్రమే ఆ గ్రామంలో ఉంటున్నారు. కానీ అక్కడ స్థానికంగా సంస్థ ఎన్నికలలో ఏదైతే గ్రామ సర్పంచ్ ఎస్సీ మహిళకు 2వ వార్డు ఎస్సీ మహిళ, 4వ వార్డు ఎస్సీ జనరల్ రిజర్వేషన్ అయ్యాయి. అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే కుటుంబం ఉందో దాంట్లో తల్లి కొడుకు మాత్రమే ఉండడం, కానీ ఇక్కడ ఇంత రిజర్వేషను 4వ వార్డు కావచ్చు, మిగతా 2వ వార్డు కావచ్చు, ఈ వార్డులన్నిటి కలిపి ఎస్సీ వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వడం పట్ల కూడా అక్కడ ఇంకా ఒక వార్డు అనేది మిగిలిపోయి ఉంటుంది. ఆ కుటుంబంలో తల్లి కొడుకు ఉన్నప్పటికీ వాళ్ళ ఓట్లు అనేవి అక్కడ 2 మాత్రమే ఎస్సీ ఓట్లు ఉండడము, ఆ తల్లి కొడుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ సర్పంచ్గా ఏకగ్రీవంగా, కొడుకు 4వ వార్డుకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడే ఖమ్మం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో మరికొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా అక్కడ ఎస్సీ ఎస్టీ లేకపోయినా సరే అక్కడ ఉన్న వాళ్ళకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కల్పించి అక్కడ ఓటర్లు అనే వాళ్ళు లేకపోయినా సరే అక్కడ కల్పించడం ద్వారా కూడా కొంత గందరగోళం అయితే నెలకొంది. చాలా మంది బయటికి వచ్చి అక్కడ లేకపోయినా సరే చాలా మంది బీసీకి సంబంధించిన వాళ్ళు, వేరే వేరే కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా రిజర్వేషన్ వాళ్ళకి కేటాయించడంపై కూడా కొంతమంది అయితే ఆందోళనకు దిగుతున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే స్థానిక ఎన్నికలు తెలంగాణలో జరుగుతున్నాయో ఇది ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. ఎందుకంటే పూర్తి అవగాహన లేకుండా ఏదో ఎలక్షన్స్ పెట్టాలనే నేపథ్యంలోనే ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి పూర్తి అవగాహన తెచ్చుకున్న తర్వాత ఎక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వచ్చు, ఎక్కడ ఓటు బ్యాంక్ అనేది ఎవరిది ఎక్కువగా ఉందని చూసుకున్న తర్వాత వాళ్ళకి ఇవ్వాలి. కానీ అది ఓటు ఎవరైతే ఇద్దరు ఓటర్లు మాత్రమే ఇక్కడ ఉన్నారు, కానీ వీళ్ళకు 3 ఓట్లు అనేది 3 ఎస్సీ అభ్యర్థులకు రిజర్వేషన్ కేటాయించడం అనేది మనం చూడొచ్చు. దీంట్లోనే తెలిసిపోతుంది ఎక్కడ అంటే పూర్తి అవగాహన లేకుండా స్థానిక ఎన్నికలు మనం కంప్లీట్ చెయ్యాలి అనే ముందుకెళ్తుంది తప్ప అవగాహన లేకుండా అక్కడ లేనటువంటి ఓటర్లకు కూడా రిజర్వేషన్ కల్పించడం అయితే మనం చూస్తున్నాము. ఇక్కడే కాకుండా మరొక జిల్లాలో కూడా అంతే, అక్కడ ఎవరైతే ఎస్సీ కుటుంబం ఎస్సీ ఓట్లు లేకపోయినప్పటికీ కూడా అక్కడ ఎస్సీ రిజర్వేషన్ అనేది కల్పించారు. అక్కడ బీసీ వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అక్కడ రిజర్వేషన్లు దక్కకపోవడం కూడా వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో దాని మీద కొంతమంది కోర్టులలో ఏదైతే కేసులు నమోదు చేసిన అక్కడ పిటిషన్లు వేసినప్పటికీ కూడా కోర్టు విచారణ జరిపిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు ముందుకెళ్లాలంటూ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ కూడా అది పట్టించుకోకుండా ప్రభుత్వం ఇప్పటికే షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. ఆ షెడ్యూల్ ద్వారా వెళ్దామంటూ కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆ ముందుకెళ్ళిన గందరగోళంలోనే ఇలాంటి విషయాలు బయటికి రావడం పట్ల ఆ ప్రజలు పూర్తి అవగాహన లేకుండా అయితే స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎందుకంటే ఏదైతే గడువు హైకోర్టు 30వ తారీఖు వరకు షెడ్యూల్ విడుదల చేయాలి, స్థానిక ఎన్నికలు జరపాలి అంటూ కూడా ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందంటూ కూడా చెప్పిన నేపథ్యంలోనే ప్రభుత్వం దీన్ని సవాల్గా తీసుకొని ఎలాంటి అవగాహన లేకుండా ముందుకెళ్తుందని అయితే మనం అనుకోవచ్చు. ప్రస్తుతం ఇలాంటి గందరగోళంలో ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంకా ఇలా ఏవైతే ఇప్పటి వరకు రిజర్వేషన్లు కల్పించిందో వాటిని ఎలా సరిదిద్దుతుందని అయితే మనం చూస్తూ చూస్తూ ఉండాలి. అయితే ఇప్పటి వరకు విడుదలైనటువంటి ఏదైతే స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఉందో దాని ప్రకారం ఫస్ట్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లను కండక్ట్ చేసిన తర్వాత ఏవైతే వార్డు మెంబర్, సర్పంచ్కు సంబంధించిన ఎలక్షన్స్ అయితే కండక్ట్ చేయాలని ప్రభుత్వం అనుకుంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే ఈ గందరగోళం నెలకొందో ఆ గందరగోళం క్లియర్ అయిన తర్వాత మరి ఎలక్షన్లకు వెళ్తుందా, లేకపోతే ఏదైతే ఇప్పటి వరకు నమోదైనటువంటి కోర్టులో పిటిషన్ల తర్వాత కోర్టు విచారణ తర్వాత ఎలక్షన్లు అసలు కండక్ట్ చేస్తుందా అని అయితే మనం చూడాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.